మార్కాపురం వాసులు ముస్లిం మైనార్టీ సోదరులకు పిక్నిక్ సెంటర్గా శ్రీశైల శిఖరానికి అతి సమీపంలో శ్రీశైల మల్లికార్జున స్వామి శిఖరం చుట్టూ కూర్చొని నాన్ వెజ్ తీసుకుంటూ పట్టుబడిన ముస్లింలను అప్పటికే తెలుసుకున్న దేవస్థానం సెక్యూరిటీ మందలించే పంపించారు.
చూడండి బ్రదర్స్, అందరు చూడండి ఒకసారి. శ్రీశైలం ఇది. ఇక్కడ త్రిశూలం ప్లేస్లో ఇట్లా వచ్చి చికెన్ బిర్యానీ అంతా తింటున్నారు మన ముస్లింలు సోదరి సోదరులు. ఇదే మన మసీదులు చేసి వీళ్ళు ఊరుకుంటారా? ఆ? చదువు ఛానల్ మాకు లేదక్క, మాకు లేదక్క, ఛానల్ లేదక్క. ఎట్లా తింటారు మీరు? ఎట్లా తింటారు చికెన్ బిర్యానీలు అంతా తీసుకొచ్చి? ఎవరు పర్మిషన్ ఇచ్చారు మీకు అసలు? ఆ? ఎవరన్నా ఇచ్చారు మీకు? ఇదే మసీదులో వచ్చి మీరు చేసి ఒప్పుకుంటారు మీరా? మామా ఉంది పారు మామా, ఏడకొచ్చి ఆడ చికెన్ తింటారు? ఆ?
తెలియదు సార్ మాకు, అందుకని
ఎలా తెలియదక్క మీకు? ఆ, ఎలా తెలియదు మీకు? ఎవరిచ్చారు మీకు అసలు పర్మిషను? చికెన్లు మటన్లు వచ్చి తినేదా? ఆ? చదువుకునే కదా ఉంటున్నారా? మిమ్మల్ని ఎడ్యుకేటెడ్ కూడా మార్చుదా? చదువుకునే వాళ్ళే కదా, చదువుకుని కూడా మేము మారరా మీరా? మేము మాత్రం సెక్యులర్గా ఉండాలి, మీరు మాత్రం ఉండరు. ఆ? మేము మాత్రం ఉండాలి, మీరు ఉండరు. మిమ్మల్ని అక్కడే చూసే అసలు అడుగుండాలి అక్కడే కారు ఆపి మరి. ఎందుకు మీరు ఇక్కడేం పని ముస్లిమ్స్కి హిందువుల ప్లేస్లో అని? ఏంది తెలీదు బ్రో? ఒకసారి చూడు, ఏం తెలీదు? మసీదులు మేము చేసి ఒప్పుకుంటారా? గొడవలు చేయరు, వదులుతారా మీరు? ఎవడిచ్చాడు మీకు పర్మిషన్లు? గుడి ప్లేస్లో మీకు అసలు రావడానికి ఎవడు పర్మిషన్ ఇచ్చాడు? ఆ? పాకిస్తాన్లో ఉండాల్సిన కల్చర్ అంతా మా భారతదేశంలో ఉంది. ఆ? ఏనా కొడుకు ఇచ్చాడు పర్మిషన్ చికెన్లు మటన్లు దొబ్బి తినడానికి? మనుషులా పశువులా మీరు? పశువులేనా మీరు? మనుషులా? ఎవడు చెప్పాడు మీకు రావచ్చు తినడానికి చికెన్లు బిర్యానీలు? ఏ నా కొడుకు చెప్పాడా? ఏ నా కొడుకు చెప్పాడా మీకు? వీళ్ళేమో హిందూ సిగ్గు సరే మాడ అన్ని ఎవడుకుంటుంది చూసేవాడు అడగను కూడా అడగడు. నాలాంటి ఎవడన్నా అడిగితే చూస్తా ఉంటారు. ఏ నా కొడుకు అడిగాడు మిమ్మల్ని అసలు? ఆ?
బిడ్డని బిడ్డని.
ఏ పక్కాలే పట్టుకో బండి. ఏ ఏ ఆపనే బండి నెంబర్ ప్లేట్ బజరంగ్ దళ్ అప్డేట్ ఇస్తా. నానా నువ్వు కమ్ముకుంటున్నానా? ఏ నా కొడుకు నాడు వచ్చాడు చికెన్ బిర్యానీ తినడానికి? ఏ నా కొడుకు ఇచ్చాడు? ఏ నా కొడుకు ఇచ్చాడు అసలు? ఎవడా మీకు పర్మిషన్ ఇచ్చింది? నానా వదలనా? ఏ నానా నా కొడుకులా తప్పు చేస్తున్నారు నానా. ఏంది మా పాప?
మీకేం పని హిందువుల దగ్గర? సిగ్గు సరే మానవ రోషం ఏమైనా ఉందా? మగ పుట్టుక పుట్టారా? ఒక్కడికి పుట్టారా?
వదిలే.
తిత్తే అక్కడ చూడు తిత్తే.
పో ఇప్పుడు వాళ్ళు తెలియదు అంటున్నారు.
చూడు తిత్తే అక్కడ. తెలియదు కాదు, గుత్త బలిపది.
వాళ్ళకి అన్ని
ఆ నా కొడుకులు కొత్త బలివు. ఏ లంచా కొడుకుల రే. ఆ కొడకలారా, చంపేస్తారా మిమ్మల్ని?
వాళ్ళకి తెలుసు, తెలుసే.
కొత్త బలిసి కొట్టుకుంటున్నారా?
తెలియకుండా ఎట్టుంటారు?
చంపేస్తున్నా కొడకలారా. కొడకా.